మీ సేవ అనేటటువంటి సిస్టమ్ ద్వారా సర్వీసెస్ తీసుకొచ్చి జన్మభూమి అని 2 నెలలకు 3 నెలలకు ఒకసారి ఒక రోజున జనం దగ్గరికి నా అధికారులు వస్తున్నారంటేనే గొప్ప అనుకున్నారు.
హ్మ్.
అట్లాంటిది రాజశేఖర రెడ్డి ఈ సేవ పెట్టుకొచ్చాడు దాన్ని. ఇంకోటి ఈ అడ్మినిస్ట్రీరియల్గా అయితే చంద్రబాబుదే కంటిన్యూ చేసుకొచ్చాడు.
హ్మ్.
కానీ చంద్రబాబు, Jagan, అంతకుముందు ఎన్టీఆర్ వీళ్ళందరికంటే అద్భుతమైన ఆలోచన చేసింది డీసెంట్రలైజేషన్.
ఓకే. హ్మ్.
అంటే క్రమంగా ఇప్పుడు మనకి ఏది ఒక పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషను, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, ఇవన్నీ ఏంటి? Decentralisation of powers, decentralisation of work, public service. ఈ డీసెంట్రలైజేషన్ ఆఫ్ సర్వీస్ని అద్భుతంగా చేసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మున్సిపల్ కార్పొరేషన్ హెడ్ క్వార్టర్కి వెళ్ళాల్సినటువంటి వాడికి డివిజన్ పరిధిలోనే 2-3 సచివాలయాలు ఉంటాయి. ఒక డివిజన్ పరిధిలో ఒక డివిజన్కి 1,00,000 ఓట్లు ఉంటాయి కనీసం. 1,00,000 ఓట్లు అంటే దగ్గర దగ్గర 2 లక్షల జనాభా. అక్కడ 10 సచివాలయాలు ఉంటాయి ఒక కార్పొరేషన్. మా బెజవాడ డివిజన్లో చూస్తే అంటే 10 అంత ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు. ఒక ఎత్తు సర్వీస్ నాకు ఈజీ అయిపోయింది. కార్పొరేషన్కి వెళ్ళి తిరిగేటటువంటిది 100 సార్లు తిరిగేదానికంటే ఇక్కడ మన ఏరియాలో 2000 కుటుంబాలకు ఒక ఆఫీస్ ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేటివ్ స్పెషల్ కదా. దీనితో అది మళ్ళీ ఆ సేవని ఇంటికి కూడా చేర్చాడు, వాలంటీర్ అనే సిస్టమ్ తీసుకొచ్చి. సరే, వీళ్ళు వాలంటీర్ని పక్కన పెట్టి సచివాలయ సిబ్బంది చేతనే, అంటే 40 మందికి ఒకళ్ళు చేసే పనిని 2000 మందికి 10 మందితో చేపిస్తున్నారు. అంటే ఒక్కొక్కళ్ళకి 200 మందికి.